హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కు షాక్, MLA రాజీనామా, తీవ్ర టెన్షన్ లో KCR అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళితే, బీఆర్ఎస్ మాజీ MLA ఆరూరి రమేష్ పొలిటికల్ ఎపిసోడ్లో మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. నిన్న ఎర్రబెల్లి ఆరూరి రమేష్ ను మాజీ సీఎం KCR వద్దకు తీసుకెళ్లగా తాను కారు పార్టీలో కొనసాగుతున్నట్టు వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఇవాళ మనసు మార్చుకొని బీజేపీలో చేరాలని ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఈ మేరకు కాసేపట్లో ఆయన ఢిల్లీకి వెళ్లనున్నట్టు తెలుస్తుంది. అయితే బీఆర్ఎస్ అధినేత KCR తో భేటీ అనంతరం ఆరూరికి వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారని అంతా భావించిన అనూహ్యం గులాబీ బాసు ఆరూరికి షాక్ ఇస్తూ వేరే అభ్యర్థిని అనౌన్స్ చేశారు. వరంగల్ ఎంపీ స్థానానికి కడియం కావ్య పేరును ప్రకటించిన విషయం తెలిసిందే. నిన్న వరంగల్, హైదరాబాద్లో ఆరూరి రమేష్ విజయంతో హైడ్రామా కొనసాగింది. వరంగల్ బీజేపీ అభ్యర్థిగా ఆరూరి రమేష్కే హైకమాండ్ ఛాన్స్ ఇవ్వనున్నట్టు కాషాయ పార్టీ వర్గాలు చెబుతున్నాయి.